Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
జోహార్లు చికాగో అమరవీరులకు, జోహార్లు చికాగో అమరవీరులకు. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జోహార్లు చికాగో అమరవీరులకు. మేడే, మేడే, మేడే! జోహార్లు చికాగో అమరవీరులకు.
జోహార్లు చికాగో అమరవీరులకు.
ప్రపంచవ్యాప్తంగా సోషలిస్ట్ కంట్రీలు అన్ని దేశాల్లో ఈరోజు ఈ యజమానులకు వ్యతిరేకంగా 8 గంటల పని విధానం వచ్చింది. చాలా మంది జెండాలు చూస్తూ ఉంటాం, రకరకాల జెండాలను రకరకాల వారు తయారు చేసిన జెండాలు అవన్నీ. ప్రాంతీయ పార్టీల జెండాలు ఒక ఆయన తయారు చేస్తే ఒక ఆయన ఇంకొక ఆయన ఇంకొక ఆయన తయారు చేసే సందర్భాన్ని చూసినాం. కానీ కార్మిక వర్గ జెండా ఎవరూ తయారు చేసింది కాదు, పోరాటాల నుంచి పుట్టిన రక్తపు టేరుల నుంచి ఈరోజు ఆ జెండా ఉద్భవించింది. దురదృష్టవశాత్తు ఈరోజు అలాంటి సంఘాలు చీలికలై వారి గుర్తులు పెట్టుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఏదో రకమైన పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటాలు చేస్తున్న సందర్భాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మళ్ళీ ఆ రోజులు గుర్తొస్తా ఉన్నాయి. ఏదైతే 1886లో మన పూర్వీకులు ఎక్కడైతే మరణించారో వారి పోరాటాలను ఈరోజు మనమంతా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు మన పరిస్థితి చూస్తే మే 1న అన్ని పబ్లిక్ సెక్టర్లో పిహెచ్డి ఇస్తా ఉన్నారు, మాస్టర్ ఇస్తా ఉన్నారు. కానీ మనం మన కార్మిక వర్గం ముఖ్యంగా ఈరోజు పిహెచ్డికి ఇంకొక రోజు సెలవు పెట్టుకొని వారి సొంత పనులు చేసుకునే పరిస్థితి వచ్చింది. అందుకనే యువ కార్మికులను చైతన్యవంతం చేయాలనే దృక్పథంతో ఈ సంవత్సరం సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా పోస్టర్లు, బ్యానర్లు, జెండావిష్కరణలు, ర్యాలీలు, సభలు, సమావేశాలు పెట్టి కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయడానికి ఈరోజు ఏదైతే 2025 మేడే రోజున మనం నిర్ణయం చేసుకున్నాం. అందుకనే సింగరేణి వ్యాప్తంగా మేము కూడా సమీక్ష చేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, ఎంతమంది కార్మిక వర్గం పాల్గొన్నారు, అసంఘటిత వర్గం ఎంతమంది పాల్గొన్నారు, ఇదంతా సమీక్ష చేస్తా ఉన్నాం. దయచేసి మనం కూడా మన మిత్రులకు మనం కూడా మన మిత్రులకు దీన్ని రేపు రాబోయే రోజులైనా అందరం సగర్వంగా చేతులెత్తి కులాలకు మతాలకు మిగతా వాటికి తావు లేకుండా భేదం లేకుండా ఈ ఒక్క పండగ భారతదేశమే కాకుండా ప్రపంచ నలుమూలలో కార్మిక వర్గం జరుపుకుంటా ఉన్నది. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మీరు చూడండి, ఈరోజు ఇంగ్లీష్ దినపత్రిక కానీ, ఈరోజు ఏదైతే ఇంగ్లీష్ ఛానల్స్ కానీ, ఇది ఏ ఛానల్ చూసినా మేడే యొక్క ఏదైతే గొప్పతనమో దాన్ని చాటిస్తూ వార్తలు చదువుతున్న సందర్భం. దురదృష్టవశాత్తు ఈ భారతదేశంలో ఇంకా సంబరాలు ఒకవేళ మేడే కార్మిక వర్గం జరుపుకోవడానికి కూడా రేపు రాబోయే రోజుల్లో ఆటంకం ఏర్పడవచ్చు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఏమైనా కారణం కావచ్చు, ఇక్కడ విమర్శలకు తావులేదు. ఏదైనా ఈ యొక్క యుద్ధంలో ఎట్టి పరిస్థితిలో భారతదేశమే గెలవాలని మనం కూడా ఈరోజు కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఏదైతే మే 20 తారీఖున ఈ నెలలో ఒక గొప్ప సమ్మె జరగబోతా ఉంది. ఏమి సమ్మె ఇది? ఈ సమ్మె వల్ల 40 నయా పైసా లాభం ఉండదు. కానీ ఏదైతే ఈరోజు మే 1న జరుపుకుంటున్న మన హక్కులను కాలరాయడానికి సంబంధించి మే 20న భారతదేశ వ్యాప్తంగా ఈనాడున్న కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఈరోజు కార్మిక హక్కులకు కాలరాసే విధంగా 44 కార్మిక చట్టాలను కేవలం 4 కోళ్ళు మాత్రమే చేసి పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ కానీ, బోనస్ యాక్ట్ కానీ, కాంపెన్సేషన్ యాక్ట్ కానీ ఇలాంటి అన్నిటిని తుంగలో దొక్కి కేవలం 4 కోళ్లనే చేసి కార్మికుల మీద మొత్తానికి యజమానులదే పై చేయిలాగా వాళ్ళకు అధికారాలు కట్టబెట్టడానికి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దానికి నిరసనగా మే 20వ తారీఖున ఒక్కరోజు భారతదేశ వ్యాప్తంగా సమ్మె చేయబోతా ఉన్నాం. ఈనాడున్న పరిస్థితిలో కేవలం ఒక బిఎంఎస్ మినహాయించి అన్ని జాతీయ కార్మిక సంఘాలు, ప్రాంతీయ కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నాయి. ఇప్పటికే ఈ మే 5వ తారీఖున రాంచీలో అన్ని జాతీయ కార్మిక సంఘాలకు సంబంధించిన కోల్ బెల్ట్ కు సంబంధించి సదస్సు జరుగుతా ఉంది. ఈ సమ్మెను ఎట్లా జయప్రదం చేయాలని కూడా సదస్సు జరుగుతా ఉంది. ఈరోజు ఏంది ఈ మే 20 జరగబోయే ఈ సమ్మెలో ప్రధాన 2-3 అంశాలు మీ దృష్టికి తెస్తా. సుమారు చార్టెడ్ ఆఫ్ డిమాండ్స్ 17 పెట్టాను. ఒకటి, 4 లేబర్ కోడ్లను ఎలాంటి షరతులు లేకుండా విత్డ్రా చేసుకోవాలి. అంటే ఈ 4 లేబర్ కోడ్ల వలన కార్మిక వర్గానికి వచ్చే నష్టం ఏంది అని అడగొచ్చు మీరు. ఈ 4 లేబర్ కోడ్లు ఈరోజు మనకి ఏదైతే మీటింగ్ పెట్టుకునే హక్కు కూడా రేపు లేకపోవచ్చు. ఒక సంఘం పెట్టాలంటే ఒక ఇండస్ట్రీలో, ఒక చిన్న చిన్న పరిశ్రమలో ఈనాడున్న పరిస్థితిలో 7 నుంచి 8 మంది ఉంటే సంఘం పెట్టుకోవచ్చు. కానీ కొత్త రూల్ ప్రకారం ఏదైతే 4 కోళ్ళు వస్తే 300 పైచిలకు కార్మికులు ఉంటే తప్ప సంఘం పెట్టుకోవడానికి వీలేదు. చిన్న చిన్న పరిశ్రమలో యజమానులదే పై చేయి వస్తుంది కాబట్టి దాన్ని వ్యతిరేకించాలి. అంతేకాదు, ఈరోజు ఓ కార్మికుడిని అకారణంగా యాజమాన్యం డిస్మిస్ చేస్తే ఈనాడున్న ప్రకారం, ఈ చట్ట ప్రకారం నేను కోర్టును ఆశ్రయించవచ్చు, హైకోర్టు పోవచ్చు, చట్టంతో కొట్లాడి ఈరోజు మనకు ఫేవర్ గా మేనేజ్మెంట్ కు వ్యతిరేకంగా మళ్ళీ మనం ఉద్యోగంలో చేరడానికి ఈరోజు అన్ని హక్కులు ఈరోజు మనకున్నాయి. కానీ కోర్టు వచ్చిన తర్వాత ఏం చెప్తుంది? డైరెక్ట్ గా కోర్టుకు పోవడానికి లేదు. రాజ్ కుమార్ డిస్మిస్ చేస్తే సంప్రదింపుల కమిటీ ఉంటుంది ఒకటి, యూనియన్ అండ్ మేనేజ్మెంట్ లో నెగోషియేషన్ టీం ఉంటుంది. ఆ నెగోషియేషన్ టీం ద్వారా చర్చలు జరగాలి. చర్చలు సంవత్సరం కాలం పాటు జరుగుతూ ఉంటది. మరి ఆనాడు కార్మికుడై ఏదైతే డిస్మిస్ అయినా వాడి సంగతి ఏంది? కాబట్టి డైరెక్ట్ ఇలాంటి సమస్యలు వస్తాయి. అదే విధంగా ఈరోజు కార్మికుడిని సింగరేణిలో అపాయింట్మెంట్ అయితే అపాయింట్మెంట్ బదిలీ వర్కర్ అని ఇస్తా ఉన్నాం. కానీ మనం ఎక్కడ నువ్వు ఎప్పటి వరకు పనిచేయాలో ఇయ్యము. అప్ టు 61 years ఆ కార్మికుడు పనిచేయాలి. కానీ రేపు రాబోయే రోజుల్లో hire and fire, short term employment, యజమానికి పూర్తి హక్కులు. ఉదాహరణకు ఈ యొక్క ఓపెన్ కాస్ట్ ఉంది, ఓపెన్ కాస్ట్ లో నాకు 5 ఏళ్లే కాంట్రాక్ట్ వచ్చింది. ఓ కార్మికుడిని 5 ఏళ్ల మట్టుకే నేను పని చేయించడానికి నియమిస్తా, అందులో నీ సిఎంపిఎఫ్ కానీ గ్రాట్యుటీ కానీ సంబంధం లేదు. యూజ్ అండ్ త్రో, నువ్వు పని చేస్తానో నీకు జీతం ఇస్తే ఈరోజు. అలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో ఉత్పన్నమవుతుంది. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా ఎవరికి ఇస్తానయ్యా ఈ మోడీ? ఎవరికి అధికారం ఇస్తా ఉన్నాడు? కేవలం యజమానులకు ఇస్తా ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు మనం 48 గంటలు పనిచేయాలి, వారంలో 48 చేయాలి, రోజుకి 8 చేయాలి. ఇప్పుడు వాడేమంటాడు యజమాని, నేను 4 గంటలే 4 రోజులే పని చేయించుకుంటా అంటే 12 12 గంటలు, 16 16 గంటలు అవసరమైతే నువ్వు చెయ్యి, నేను 2 రోజులు షట్ డౌన్ పెట్టుకుంటా, నేను పవర్ కన్జంప్షన్ తక్కువ చేసుకుంటా, ఇతరత్రాలు తక్కువ చేసుకుంటా, నాకు 4 రోజులే పని దినాలు కావాలి అంటే 48 గంటలు వారంలో ఏ 3 రోజులు ఏ 4 రోజులకో కుదించుకొని మన నుంచి పని తీసుకోవడానికి ఒక ఎత్తుగడ. అంటే 48 గంటలు రోజుకి 8 గంటలు ఈ రోజు చేస్తా ఉన్నాం. ఎట్లా వచ్చింది 8 గంటలు? ఒక డాక్టర్ సైంటిఫిక్ గా ఒక కార్మికుడు 8 గంటలు పని చేస్తే 8 గంటలు విశ్రాంతి తీసుకుంటే 8 గంటలు మనకు సంబంధించిన నీడ్స్ కానీ మన కుటుంబానికి సంబంధించిన అవసరాలకు సంబంధించి ఆ 8 గంటలు మనం పనిచేయాలి. ఇలాంటి వాతావరణంలో ఏదైతే మనం చేస్తున్న ఈ ఒప్పందాలను తుంగలో దొక్కడానికి మే 20వ తారీఖున ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు సమ్మెలు పోబోతున్నాం. ఇలా శశభిషలొద్దు, గుర్తింపు సంఘం కదా, మన మేనేజ్మెంట్ కు గెలిచినాం కదా, మన సమ్మెలో ఉంటామంటే బరాబర్ సమ్మెలు ఉంటాం. ఇప్పటికే ప్రచారం చేస్తా ఉన్నాం, ఇప్పటికే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాం. మీరు ఒకటి గమనించాలి, నాది ఇంపార్టెంట్ రోజు, లేకపోతే నాకు ఈ రోజు ఒక్కరోజు చేస్తే ప్లే డే వస్తుంది, లేకపోతే నేను జిఎం ఆఫీసులో పనిచేస్తా. ఇదంటే రేపు కార్మిక వర్గ హక్కుల కోసం నువ్వు నష్టం చేసిన అయితే తప్ప లాభం చేసినోడు కావు. మేనేజ్మెంట్ ఏం మనకు తీసి భుజాన్ని వేసుకొని నచ్చజెప్పి లేకపోతే ఇంకోటి ఏం చేసే పరిస్థితి లేదు. మేనేజ్మెంట్ విధానాలు కూడా మనం మాట్లాడుకోవాలి. ఈరోజు సింగరేణిలో ఏంటిదండి పరిస్థితి, ఏం జరుగుతా ఉన్నది? ఒకవైపు కార్మిక వర్గం పెరుగుతా ఉన్నారు, కొత్త బ్లాకులు రావట్లేదు, అండర్ గ్రౌండ్లు మా రావట్లేదు, మైన్లన్నీ క్లోజ్ అవుతా ఉన్నాయి. మీరు ఒకసారి శ్రీరాంపూర్ పోతే RK6 ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో క్లోజ్ అవుద్ది. అదేవిధంగా మా భూపాలపల్లిలో KTK 6 లాంటి ఇలాంటి అన్నింటినీ KK5, RK6 already మీ RK open cast already మీది పోయింది. ఒకవైపు ఇవన్నీ పోతా ఉన్నాయి, ఒకవైపు ఎంప్లాయ్మెంట్ పెరుగుతా ఉంది. మరి వీళ్ళందరినీ సర్ప్లస్ మ్యాన్ పవర్ ఎక్కడ పెడతాడు? అందుకనే ఏఐటీసీ ఆధ్వర్యంలో మొట్టమొదటి డిమాండ్ నూతన బొగ్గలను తేవాలి. ఏవైతే 2 బ్లాకులు మన ప్రైవేట్ వారికి ఇచ్చినామో వాటిని మనం మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మొన్న కలిసినాం. మీరు వేలం ద్వారా చేస్తారా, మీరు తెచ్చుకుంటారా, ఏదో మాకు సంబంధం లేదు. మొత్తానికి సింగరేణి కార్మిక వర్గం మొత్తానికి యాజమాన్యంతో డివిడెండ్ల రూపంలో, ట్యాక్స్ల పేరు మీద, సిఎస్ఆర్ ఫండ్స్ పేరు మీద, అనేక డిఎంఎఫ్టి ఫండ్ల పేరు మీద కొన్ని కోట్ల రూపాయలు మీకు ఇస్తా ఉన్నాం. ప్రభుత్వం బాధ్యత కార్మిక వర్గానికి సంబంధించి పని కల్పించే బాధ్యత మీదే అని చెప్పి ఈ రోజు మొదటి డిమాండ్ పెట్టినాం. అదే కాదు, ఈ రోజు కార్మిక వర్గానికి రాబోయే రోజుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సొంత ఇంటి పథకాన్ని అమలు చేయమన్నాం, ఇది ఆల్రెడీ స్ట్రక్చర్ మీటింగ్ లో పెట్టినాం, దాన్ని కూడా అమలు చేసుకోవాలి. అదేవిధంగా IT refunds ఇలాంటి అనేకమైన సమస్యలు రేపు దీంట్లో పెట్టినాం. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మనం సింగరేణి మేనేజ్మెంట్ తో మాట్లాడి కొన్ని హక్కులు సాధించుకున్నాం. వాటిని కూడా వివరంగా బొటాబొట్టిగా మీ దృష్టికి తెస్తా. ఎందుకంటే మీరు కూడా కార్మికులతో చర్చ చేసుకోవాలి. కొంతమంది కార్మికులు, కొన్ని సంఘాలు ఏం చేస్తా ఉన్నాయి, ఏఐటీసీ గెలిచింది ఏం చేస్తలేదు. ఇక్కడ ఒకటి గమనించాలి, 11 సంవత్సరాలు టీబీజీ కేసు గెలిచిన తర్వాత చర్చలు లేవు, కేవలం 5 రోజులు మాత్రమే. ఈ రోజు కూడా మీరు ఒక భ్రమంలో ఉన్నారు. కార్మిక వర్గం ఏదైనా రాజకీయ నాయకులతోని, ఎమ్మెల్యేలతోని, ఎంపీలతోని, మన మినిస్టర్లతో అవుతా ఉన్నారు. నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, వాళ్ళతో అయితే గీతే ఒక బదిలీ అవుతుంది, వాళ్ళతో అయితే గీతే ఒక ట్రాన్స్ఫర్ అవుతుంది, ఒకవేళ అయితే గీతే ఒక క్వార్టర్ ఇప్పిస్తారు. కానీ నీకు సంబంధించిన కొన్ని నిర్మాణాత్మకమైన విషయాలు, ఉదాహరణకు నీకు సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలంటే మనం అగ్రిమెంట్ చేయాలి. 35 నుంచి 40 సంవత్సరాల వయసు పెరిగింది, మనం అగ్రిమెంట్ చేసాం. అదేవిధంగా ఈరోజు మనం 2-3 అంశాలు కూడా మీ దృష్టికి తెస్తా. ఈరోజు హైదరాబాద్ లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 3 నెలల్లో ఈరోజు మన చేతులకు అందుబాటులో రాబోతా ఉంది. మనం డైరెక్టర్ పార్ట్ చైర్మన్ ద్వారా ఈరోజు మాట్లాడి అది చేసినాం. అదేవిధంగా కార్మిక వర్గానికి ఈరోజు మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్ మెన్లకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్, రేపు రాబోయే రోజుల్లో సింగరేణిలో ఉన్న అన్ని ఖాళీలను ఇంటర్నల్ కార్మికులతో నింపాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈరోజు సొంత ఇంటి పథకం, సొంత మన ఎడ్యుకేషన్ సిబిఎస్ఈ సిలబస్ మనం ఎన్నికల హామీ ఇచ్చినాం. ఏంటిది మన బాధ్యత? ఈరోజు సింగరేణిలో చదువుకున్న, పాఠశాలలో చదువుకున్న అనేక మంది అధికారులు, జనరల్ మేనేజర్లు అయినరు, డైరెక్టర్లు అయినరు, గ్రూప్ 1 ఆఫీసర్లు అయినరు. కానీ ఈ మధ్యకాలంలో సింగరేణి బళ్ళు క్వాలిటీ లేకుండా, ఎందుకంటే మన కార్మికుల పిల్లలు చదవట్లేదు, ఎక్కువ 10% కూడా మన వాళ్ళు చదువుతలేరు. ఎందుకు చదువుతలేరు అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. చిన్న చిన్న పరిశ్రమలు ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ సిబిఎస్ఈ సిలబస్ పెట్టినాయి. అందుకనే సింగరేణిలో సిబిఎస్ఈ సిలబస్ పెట్టాలి అని చెప్తే ఫస్ట్ మనం ఫైట్ చేస్తే ఈరోజు మొట్టమొదటి అనుమతి ఈరోజు సెక్టర్ 2 RG2లో వచ్చింది. దాంట్లో RG1, RG2, RG3 కార్మికుల పిల్లలకు అవకాశం వస్తుంది. అదే కాదు, ఈరోజు మిగతా అన్ని ఏరియాలకు రావాలంటే ఆ కమిటీ అన్ని ఏరియాలు శ్రీరాంపూర్ చూసింది, మందమర్రి చూసింది. వీటన్నిటికీ ఒకటే మాట ఏంటంటే వాళ్లకు ఏదైతే సిబిఎస్ఈ సిలబస్ సంబంధించిన కమిటీకి సంబంధించి వాళ్ళ యొక్క మోడాలిటీస్ స్కూల్ ఇట్లా ఉండాలని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆ పద్ధతి ప్రకారం అన్ని ఏరియాల్లో స్కూళ్లను నిర్మాణం చేపట్టి అందిస్తే రేపు రాబోయే విద్యా సంవత్సరానికి బరాబరుగా అన్ని కార్మిక వాడల్లో ముఖ్యంగా అన్ని ఏరియాలో సిబిఎస్ఈ సిలబస్ అమలు చేయడానికి ఈరోజు వస్తుంది. అదే కాదు, ఈరోజు ఈపీ ఆపరేటర్ల సమస్య ఉన్నది. అదే అనేక రకాల సమస్యలు కేవలం ఏఐటీసీతోనే సాధ్యమైంది. ఈరోజు జనరల్ అసిస్టెంట్ ఈరోజు వృత్తిపరమైన అంశాలు, బదిలీ వర్కర్ ఉంది, రాబోయే రోజుల్లో బదిలీ వర్కర్ ఉండదు. అపాయింట్మెంటే జనరల్ అసిస్టెంట్ వస్తుంది. జనరల్ అసిస్టెంట్ అంటే మనకు జర ఏదైతే గౌరవప్రదమైన హోదాలు కొన్ని డిజినేషన్లు, సపోర్ట్ మజ్దూర్లను రకరకాలు ఉన్నాయి. వాటన్నిటిని మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. మేనేజ్మెంట్తో ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నాం. ఏది ఏమైనా ఏఐటీసీ కార్మికులకు ఇచ్చిన హామీలు ఒకటి తూచా తప్పకుండా అన్ని నెరవేరుస్తామని చెప్పి మేడే సందర్భంగా మీ అందరికి నేను తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ మేడే శుభాకాంక్షలు హృదయపూర్వకంగా central Singareni collieries workers union తరపున మీ అందరికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you very much.